హాయ్ అండి, నేను మీ Smiley. Welcome to heartbeat channel. ఈరోజు కథ మొండి మొగుడు. కథలోకి వెళితే అమూల్య డోర్ లాక్ చేస్తుంటే వాళ్ళు ఇంటికి వెళ్ళాక మొదలు పెట్టమన్నారు. ఇక్కడ కాదు, అసలే పండగ రోజు, ఇక్కడ వద్దు అన్నాడు అమర్. అమ్ము కొంగు బిగించి బెడ్డెక్కి, నేను పిల్లల్ని వద్దన్నానా? డజన్ మందినైనా కనడానికి రెడీ. నీకు చేతనవుతుందో లేదో తెలియదు గాని నేను ఎంతమందినైనా కంటాను. అలాంటిది నేను పిల్లల్ని వద్దన్నానని చెబుతావా అని కోపంగా అమర్ కాలర్ పట్టుకుని అడుగుతుంటే, ఏంటి క్రికెట్ టీంని తయారు చేద్దామనా? నాకు అంతమంది పిల్లల్ని కనే సామర్థ్యం ఉన్నా ఒక సిటిజన్గా ఇద్దరు లేక ముగ్గురు చాలు అంతే అని కన్ను కొట్టాడు. అప్పుడు తన ఏం మాట్లాడిందో అర్థమై చేతులు వెనక్కి తీసుకుంది. ఇప్పుడు నేను బయటికి వెళ్ళాననుకో, నా షర్టు నలిగిపోవటం చూసి నువ్వు ఏదైనా చేశావని మీ వాళ్ళు నన్నే అనుకుంటారు. అసలే కొత్తది గ్రే కలర్ షర్ట్ వేసుకున్నా, ఎలా నలగొట్టావో చూడు అన్నాడు అమర్. చేతితో షర్ట్ నీట్గా తడిమి ఇప్పుడు నీట్గా ఉందిలేండి అని బయటికి వెళ్ళిపోయింది. అమ్మో, అబ్బాయికి బోర్ కొడుతుందేమో, సినిమాకు వెళ్ళకూడదు చెప్పింది మీనాక్షి. అయితే అక్క బావను కూడా తీసుకెళ్తాను అని చెప్పింది అమూల్య. వాళ్ళెందుకు అంది మీనాక్షి. పోనీ టింకుగాడిని తీసుకెళ్తానత్తా. మధ్యలో వీడెందుకు? కొత్తగా పెళ్ళయింది మీకు, వాళ్ళకి ఆల్రెడీ పెళ్ళయి కొడుకు కూడా ఉన్నాడు కాబట్టి మీరిద్దరూ వెళ్ళిరండి అని చెప్పింది మీనాక్షి. తప్పక అమర్తో కలిసి సినిమాకు వెళ్ళింది. అమూల్య తల పట్టుకోవడం చూసి అద్దాలు ఇచ్చి పెట్టుకోమన్నాడు. అమూల్య స్పెక్స్ పెట్టుకుని సినిమా చూస్తుంటే, ఏంటి సైటా అన్నాడు. కాస్త హెడేక్ వల్ల పెట్టుకోవాల్సి వస్తుంది, అంతేకాని నాకు కళ్ళు కనపడక కాదు, అద్దాలు లేకపోయినా సినిమా చూడగలను అని స్పెక్స్ మడిచి బ్లౌజ్కి అటాచ్ చేసుకుంది. అంటే నాకు కనబడని దాన్ని అంటగట్టానన్నమాట అన్నాడు అమర్. ఈసారి అన్నీ సరిగ్గా ఉన్నదాన్ని పెళ్లి చేసుకోండి. అయినా తమరేదో మిస్టర్ పర్ఫెక్ట్లా బిల్డప్ ఇస్తున్నారు, తాగుబోతు కాదా అంది. నన్నే తాగుబోతు అంటావా? చెప్తా చెప్తా అని మూవీ చూస్తూ అమూల్య భుజం మీద చేయి వేశాడు. అమర్ చేతి మీద చిన్నగా కొట్టింది. మళ్ళీ భుజం మీద చేయి వేయగానే థియేటర్లో సరసాలాడతారా అని అడిగింది.
అదెప్పుడు చేశాను, నాకంత అదృష్టమా అని చిన్నగా అన్నాడు. ఈసారి అమర్ చేతి వీళ్ళు తన వీపు మీద నాట్యమాడుతుంటే అతని తొడ మీద గిల్లగానే ఆ అని అరవడంతో ముందు సీట్లో కూర్చున్న అతను, మీ సరసాలు ఏమైనా ఉంటే ఇంట్లో చూసుకోండి, అంతేకాని ఇక్కడ కాదు అన్నాడు. ఆ మాటకు అమర్ లేచి వెళ్ళిపోతుంటే అమ్ము అతడి చేయి పట్టుకుని సారీ అంది. ఎంతసేపటికి అమర్ తన వైపు చూడకపోవటంతో కోపంగా ఉన్నాడేమో అని చూడగానే సెకండ్లలో అమూల్య పెదవి మీద తన పెదాలతో ముద్దు పెట్టాడు. అమూల్య షాక్ అయ్యి చుట్టుపక్కల చూస్తుండటంతో చీకట్లో నిన్నెవరూ చూడలేదు గాని సినిమా చూడు అన్నాడు. చేసేదంతా చేసి ఏమీ తెలియని వాడిలా మూవీ చూస్తున్న భర్తని చూస్తుంటే నన్ను చూసింది చాలు అని సినిమా చూడు అన్నాడు. మనసులో తిట్టుకుని స్క్రీన్ వైపు చూసింది. సినిమా చూసి రెస్టారెంట్కి వెళ్ళారు. రెస్టారెంట్లో ఫుడ్ ఆర్డర్ పెడుతుంటే ఈరోజు పండగ కదా, నాన్ వెజ్ వద్దు అంది. ఇద్దరికీ వెజ్ ఫుడ్ ఆర్డర్ చేశాడు అమర్. ఫుడ్ రాగానే ఇద్దరికీ సర్వ్ చేసి తాను తింటుంది అమూల్య. ఎందుకు నువ్వు నాన్ వెజ్ తినవు అని అడిగాడు. తమరు తిని మేము తింటే జంతు సంపద అంతరించిపోతుంది సార్. అమర్ సీరియస్గా చూడటంతో చిన్నప్పటి నుంచి ఎందుకో ఇష్టం లేదు, నాన్న తినమని చెప్పి చెప్పి అలసిపోయాడు, మష్రూమ్ అండ్ ఎగ్ వరకు ఓకే అంది అమ్ము. అవునా, నాకు తెలియని విషయాలు దీనిలో చాలా దాగున్నాయే అని ఫుడ్ తింటున్నాడు. డిన్నర్ కంప్లీట్ చేసి ఇంటికి బయలుదేరారు. ఇంటికి వెళ్ళగానే తన రూంలోకి వస్తున్న అమర్తో నేను చీర మార్చుకోవాలి, అక్కడే ఉండండి అని చెప్పింది అమూల్య. అమర్ డోర్ క్లోజ్ చేసి తన దగ్గరికి వస్తుంటే తన ముఖం మీద చేతులు అడ్డు పెట్టుకుంది. అమ్ము చేతులు విడిపించి తన నడుము చుట్టూ చేతులు వేసి గట్టిగా హత్తుకుని ఐదు నిమిషాల తర్వాత విడిచిపెట్టి ఇప్పుడు చేంజ్ చేసుకో అని బయటికి వెళ్ళాడు అమర్. ఏంటి చేసుకునేది, గుండె ఆగిపోయిందేమో అనుకున్నా, అమ్మూ పని చేస్తుందా అని తన గుండె మీద చేయి వేసుకుంటే స్పీడ్గా కొట్టుకుంటుంది. వీడి బాధ ఏంటో అని శారీ చేంజ్ చేసుకుంది అమూల్య. సడన్గా తన నడుము మీద చేయి పడటంతో వీడి టార్చర్ ఏంట్రా బాబూ, సాయంత్రం నుంచి చంపేస్తున్నాడు నన్ను. అమర్ చేయి తీసి పడుకుంది. చెయ్యి మళ్ళీ వేసి అమూల్య తీసే అవకాశం లేకుండా తన చేతుల్లో నడుమును బంధించి గట్టిగా హత్తుకున్నాడు. వీడు ఏం చేసినా లేచి పక్క రూంలోకి వెళ్ళిపోలేననే కదా వీడి ధీమా. టైం చూసి కొడుతున్నాడు. ఒక రెండు రోజులు ఓపిక పడితే సరిపోతుంది. అయినా పైకి తిడుతున్నాను గానీ నాకు తెలియకుండానే నా మనసు కూడా అతని సాన్నిహిత్యాన్ని కోరుకుంటుందా? అందుకే అడ్డు చెప్పలేకపోతున్నానా అని మనసులో అడుక్కుని పడుకుంది అమూల్య. అమర్ నవ్వుకుంటూ కళ్ళు మూసుకున్నాడు. పొద్దున్నే సంక్రాంతి ముగ్గులు వేసి రంగవల్లులు దిద్ది గొబ్బెమ్మలు పెట్టగానే గంగిరెద్దు బసవన్నలు రావటంతో మాల్లో వంగపండు కలర్ గుర్తుంది గుర్తుందా మీకు? ఆ సంఘటన గుర్తొచ్చి అమర్ వైపు చూసి నవ్వుకుంటుంది. నవ్వుతున్న అమూల్యను చూసి సెటైర్గా నవ్వుతావా, చెప్తా చెప్తా అనుకున్నాడు అమర్. అమూల్య బసవన్నకు డబ్బులు బియ్యమిచ్చి పంపింది. అమ్ము, మీ ఆయనకి నలుగు పెట్టి స్నానం చేయించు చెప్పింది మీనాక్షి. ఏంటి నేనా అంది. నువ్వే కదా పెళ్ళానివి, వెళ్ళి చేయించు అని చెప్పింది మీనాక్షి. పెరట్లో స్నానానికి ఏర్పాటు చేయగా స్టూల్ మీద అమర్ కూర్చుని అమూల్య కోసం వెయిట్ చేస్తున్నాడు. నలుగు పెట్టమని చెప్పింది కాబట్టి సరిపోయింది. ఇంకా నయం అభ్యంగ స్నానం చేయించమనలేదు మహాతల్లి అని తన మేనత్తని తిట్టుకుంటూ టీషర్ట్ విప్పండి అని విసురుగా చెప్పింది. తల మీద ఆయిల్ పెడుతుంటే అమూల్య నడుము పట్టుకోగానే ఏంటి నైటీలో కూడా వదలడా, వదులు అంది. వదలను అంటూ అమూల్య పొట్టకి ముఖమానించి నడుము చుట్టూ చేయి వేశాడు. ఓహో ఇలా చేస్తావా, నీ పని చెప్తానని అమర్ తల మీద నవ్వుకుంటూ కుంకుడుకాయ రసం పోయగానే అమ్ము నడుము మీద చేతులు వేసి అతడు కళ్ళు రుద్దుకుంటుండగా అతడికి నలుగు పెట్టి స్నానం చేయించి లోపలికి వెళ్ళి తాను ఫ్రెష్ అయ్యి వచ్చింది. పూజ చేసుకుని వంట చేస్తుండగా కార్తిక్ దీక్షలు రావటంతో వంట ప్రిపేర్ చేసి నవకాయ పిండి వంటలతో అందరూ భోజనం చేసి కూర్చున్నారు. పిచ్చాపాటి మాట్లాడుకుంటూ ఫోటోలు తీసుకుందామని కార్తిక్ అనగానే కరెక్టే అన్నయ్య అని అమర్ వంత పాడాడు. బావనేమో అంటు అన్నయ్య అంటున్నాడు, అత్తనేమో పెద్దమ్మ అంటున్నాడు. ఈయన మనసులో ఏముందో నాకేం అర్థం కావడం లేదు అని మనసులో అనుకుంది అమూల్య. అందరూ సెల్ఫీలు ఫోటోలు తీసుకున్నాక అమ్ము మీరిద్దరూ నిలబడండి తీస్తాను, అమర్ కాస్త దగ్గరికి జరుగు అన్నాడు కార్తిక్. సింగిల్ పాట వేసుకుంటావా, చెప్తా చెప్తా అని వెనక నుండి అమ్ము నడుం మీద చెయ్యి పోనిస్తూ ఉంటే అమూల్య కళ్ళు పెద్దవి చేసి అమర్ వైపు చూస్తూ ఉంటే, అమ్ము ఎందుకు కళ్ళు అంత పెద్దగా తెరుస్తున్నావు, చిన్నగా చేసి నవ్వమన్నాడు కార్తిక్. చెయ్యి తీయండి అని చిన్నగా చెప్పింది అమూల్య. అమర్ చెయ్యి తీయకుండా వేళ్లతో నడుమును సుతారంగా మీటుతూ చీర లోపలికి చేయి వెళ్తుంటే బావా ఫొటోస్ అయిపోయాయా అని కష్టపడి అమ్ము చెబుతుంటే ఎందుకు చెమటలు పడ్డాయి అమ్ము అని ఏమీ తెలియని అమాయకుడిలా అమర్ అడుగుతుంటే, ఎందుకా నువ్వు చేసే విన్యాసాలకి ఇంకాసేపు ఇలాగే ఉంటే గుండె ఆగి చచ్చేలా ఉన్నాను, ఆపరా స్వామి. బావా ఫోటోకి భుజం మీద చేయి వేస్తే బావుంటుందేమో చెప్పింది అమూల్య. కరెక్టే అమ్ము చెప్పాడు కార్తిక్. అమూల్య భుజం మీద చేయి వేసి గట్టిగా నొక్కి రాక్షసి అని తిట్టుకుంటూ అమ్ముకు మాత్రమే వినపడేలా అన్నాడు అమర్. ఏంటి ఇద్దరూ కావాలని తీసుకున్నారా, అనుకోకుండా మ్యాచ్ అయ్యాయా అడిగింది దీక్ష. ఆ రోజు మాల్లో రాయల్ బ్లూ షేర్వాని నాకిష్టమని తీసుకున్నాడా, తనకు నచ్చి తీసుకున్నాడా? అయినా నా ఫేవరెట్ కలర్ని తెలియదుగా, తెలియక తీసుకున్నాడేమో అని అమర్ వైపు చూస్తుండగా అమూల్యను చూసి అవును కదా సేమ్ పించ్ అని బొగ్గలు గిల్లుతుంటే, ఎప్పుడూ మీరే గిల్లితే ఏం బాగుంటుందండి అని అమర్ రెండు బుక్కలు గట్టిగా లాగి వెటకారంగా సేమ్ పించ్ అంది అమూల్య. అబ్బా రాక్షసి ఎంత గట్టిగా గిల్లావే అని మనసులో అనుకున్నాడు అమర్. అక్కడ ఉన్నవారంతా వీళ్ళిద్దరి సరసాలు చూసి నవ్వుతుంటే టింకుని ఎత్తుకుని అమూల్య పెరట్లోకి వెళ్ళిపోయింది. టింకుతో లూడో ఆడుకుంటున్న అమూల్యను చూసి నీ పని చెప్తాను ఉండవే. ఐస్ క్రీం తింటావా టింకు? కళ్ళు పెద్దవి చేసి నాకేనా అన్నాడు టింకు. నీకే అన్నాడు అమర్. Thanks uncle. ఆ మాటకు అమూల్య నవ్వుతుంటే ఏంటి ఆ చింటుగాడు గుర్తొచ్చాడా వెటకారంగా అన్నా అన్నాడు. అవును అన్నట్టు సైలెంట్ అయింది అమూల్య. టింకు నేను అంకుల్ని కాదురా బాబాయిని. ఓకే బాబాయ్ అన్నాడు టింకు. అమూల్యకి టింకు ఐస్ క్రీం తినిపిస్తుంటే అరే నువ్వు తినరా అంది. అవును టింకు నువ్వు తిను, మీ పిన్నితో చిన్న పని ఉందని టింకు చేతికి ఐస్ క్రీం బాక్స్ ఇచ్చి అమూల్య చేయి పట్టుకుని బెడ్రూమ్లోకి తీసుకెళ్లి డోర్ లాక్ చేస్తుంటే, ఎందుకు డోర్ లాక్ చేస్తున్నారు అని భయంగా అడిగింది అమూల్య. ఎందుకా అని తన చెంప మీద చేత్తో తడుముకుంటూ అమూల్య ముందుకు వస్తుంటే అమూల్య వెనక్కి జరుగుతూ గోడ అడ్డు రావడంతో ఆగిపోయింది. అమర్ దగ్గరగా రావడంతో ఏం చేస్తాడో అని భయమేసి ముఖం మీద చేతులు అడ్డు పెట్టుకుంది. నిన్నటి నుండి తప్పించుకుంటున్నావు, ఓసారి చూడని అని నకసిక పర్యంతం చూస్తూ వేళ్లకు మెట్టలు, పాదాలకు పట్టీలు, చేతికి బంగారు గాజులు, మెడలో తన తల్లి జాతరలో ఇచ్చిన నెక్లెస్, మంగళసూత్రం, చెవులకు బుట్టకమ్మలు, నుదుటిన చిన్న స్టిక్కర్, పాపిట్లో కుంకుమ, జడలో మల్లెలు, రాయల్ బ్లూ మైసూర్ సిల్క్ చీరకి రాణి పింక్ బార్డర్, అదే కలర్ బ్లౌజ్ వేసుకుని మేకప్ లేకుండా రెడీ అయిన అమూల్యను చూసి ఎంత అందంగా ఉన్నావే, ముద్దుగుమ్మలా ఉన్నావు అని మనసులో అనుకున్నాడు.
పైటతో కవర్ చేసి ముఖానికి చేతులు అడ్డు పెట్టుకుంటే వదులుతాననుకున్నావా అంటూ మోకాళ్ల మీద కూర్చుని పైట పక్కకు జరిపి నిమ్మ పండు కలర్లో ఉన్న నాభి మీద చిన్నగా బయట చేయగానే అబ్బా అని అమూల్య చిన్నగా అరవటంతో ఏం కాలేదులే అని కొరికిన చోట చిన్నగా తడి ముద్ర వేసి పైటను కవర్ చేసి అమూల్య చేతులు తీసేసి ఇప్పుడు కళ్ళు తెరువు అని నవ్వుకుంటూ డోర్ ఓపెన్ చేసి బయటికి వెళ్ళిపోయాడు అమర్. దొంగ సచ్చినోడు ఎప్పుడేం చేస్తాడో తెలీదు. అయినా వాడు రాగానే చాచి లెంపకాయ మీద కొట్టకుండా ఎందుకు ఇలా సైలెంట్గా ఉండిపోతున్నాను? నా మైండ్ వద్దన్నా మనసు కావాలంటుందా ఏంటో? పెళ్ళయ్యాక నా లైఫ్ నా చేతుల్లో లేకుండా పోయిందని అమర్ చేసిన పనికి తిట్టుకుంటూ బయటికి వెళ్ళిపోయింది అమ్ము. రాత్రి అమర్ ముఖం చూడాలంటేనే సిగ్గేసి బెడ్షీట్ ఫుల్లుగా కప్పుకుని పడుకుంది అమూల్య. ఈ రోజుకి ఇది చాలని సైలెంట్గా పడుకున్నాడు అమర్. నెక్స్ట్ డే, ఇదిగో బాబు, ఇవన్నీ ఒక్కటి కూడా వదలకుండా తినాలి. కనుమ కాబట్టి కొత్తల్లుడి కోసం నాన్ వెజ్ స్పెషల్స్ వండాము అంది మీనాక్షి. ఇన్ని అంటే కష్టం పెద్దమ్మా అన్నాడు అమర్. వయసులో ఉన్న కుర్రోడు నువ్వు కాకపోతే ఎవరు తింటారయ్యా అన్నాడు వెంకట్రావు. తిను తమ్ముడు, నెక్స్ట్ ఇయర్ నుండి నాలాగా పాత అల్లుడైపోతావు అన్నాడు కార్తిక్. అంటే మా అమ్మ వాళ్ళు మీకు సరిగా మర్యాద చేయడం లేదా అని చిరుకోపంగా అంది దీక్ష. నేను అన్నది అలా కాదే, ఇప్పుడు కొత్త, నెక్స్ట్ ఇయర్కి పాత అని చెప్తున్నా అంతే అన్నాడు కార్తిక్ నవ్వుకుంటూ. అందరూ భోజనాన్ని ముగించారు. తాను తీసి ఇచ్చిన పర్పుల్ కలర్ డ్రెస్ వేసుకున్న అమూల్యని చూసి ఎంత బాగున్నావు బుచ్చి అని తన పక్కన ఎవరున్నారు అన్న సంగతి కూడా మర్చిపోయి అమూల్య దగ్గరికి వెళ్ళి సెల్ఫీ తీసుకుందామా అమ్ము అని భుజం చుట్టూ చేయి వేశాడు. అయిష్టంగానే అమర్తో సెల్ఫీ తీసుకుంది అమూల్య. కూతురు అల్లుడు మధ్య ప్రేమను చూసి మనసులో ఆనందపడ్డాడు ఆ నరేంద్ర గారు. కొత్త దంపతులకు బట్టలు, అమూల్యకి పసుపు కుంకాలు తాంబూలంగా ఇచ్చింది మీనాక్షి. వెళ్ళొస్తాను నాన్న అని తండ్రిని హత్తుకుని అందరికీ బాయ్ చెప్పి కారులో అత్తగారింటికి బయలుదేరింది అమూల్య. కార్ డ్రైవ్ చేస్తున్న అమర్తో కార్ ఆపండి అంది కోపంగా. అమర్ కార్ ఆపగానే డోర్ ఓపెన్ చేసి బయటికి రండి అంది. ఏమైంది అమ్ము అని అడిగాడు అమర్. దయచేసి అలా పిలవకండి. మీరు పిలిచినప్పుడల్లా నా మీద నిజంగా ప్రేమ ఉందేమో అని భ్రమపడుతున్నా. ఇది చాలదన్నట్టు మీ టచ్తో లేనిపోని కోరికలు ఎందుకు నాలో కలుగజేస్తున్నారు? ఎందుకు నా గుండెల్లో అలజడి రేపుతున్నారు? ఎందుకు నా ఫీలింగ్స్తో, నా ఎమోషన్స్తో ఆడుకుంటున్నారు?
నా జీవితంతో ఆడుకున్నది చాలదని నా మనసుతో కూడా ఆడుకుంటున్నారా? మీరు ఎంత కాదనుకున్నా మీ స్పర్శకు స్పందించకపోవటానికి, చలించకపోవటానికి రాయిని కాదు, నేను మనిషిని. నాకు ఫీలింగ్స్ ఉన్నాయి. మూన్నాళ్ళ ముచ్చటకు లేనిపోని ఆశలు ఎందుకు చిగురింపజేయాలనుకుంటున్నారు? మీ మాయలో నన్ను వెరిదాన్ని చేయాలని చూస్తున్నారా అని ఏడుస్తూ చెబుతోంది అమూల్య. అది కాదు అమ్ము, నేను చెప్పేది ఒకసారి విను అని అమూల్య దగ్గరికి వస్తుంటే ఏం చెప్తారు? విడాకులయ్యేదాకా నేను చేసే పనులను ఇష్టంగా భరించాలి, సహించాలి అంటారా? అది కాదురా అన్నాడు అమర్. ఏది కాదు, నాకేం చెప్పకండి. నాకు వినే ఓపిక, భరించే శక్తి రెండూ లేవని కారులో కూర్చుంది. కారులో కూర్చుని ఒక్క విషయం చెబుతాను విను. నువ్వు నమ్మినా నమ్మకపోయినా నా భార్యవి. నేను అమ్ము అనే పిలుస్తాను అని కార్ డ్రైవ్ చేస్తున్నాడు. ఏడ్చి ఏడ్చి సీట్కి ఆనుకుని పడుకున్న అమూల్యని చూసి ఏం చెప్పినా వినే స్టేజ్లో లేవు బంగారం అని కార్ స్పీడ్గా డ్రైవ్ చేస్తూ ఇంటికి చేరుకున్నాడు. అమూల్య కిందికి దిగకముందే తన ముఖం కూడా చూడకుండా స్పీడ్గా తన రూంలోకి వెళ్ళి పెద్ద సౌండ్ వచ్చేలాగా డోర్ క్లోజ్ చేసి బెడ్ మీద కూలబడి, నీకెలా చెబితే అర్థమవుతుంది నా ప్రాణంలో ప్రాణమయ్యావని ఏడుస్తూ పడుకున్నాడు అమర్. తను కూడా తన రూంలోకి వెళ్ళి ఏడుస్తూ అలాగే పడుకుంది. అమూల్య పొద్దున్నే లేచి ఫ్రెష్ అయ్యి పూజ చేసి టిఫిన్ ప్రిపేర్ చేస్తుండగా అమర్ లేచి రెడీ అయ్యి హాల్లోకి వచ్చి, అమ్ము త్రీ డేస్ క్యాంప్కు వెళ్తున్నాను, వర్క్ అయిపోగానే వస్తాను, లేదంటే ఇంకా రెండు రోజులు ఉండాల్సి వస్తుంది, ఆ బ్లాక్ కలర్ ఫైల్ తీసుకురా అని తన వైపు చూడకుండా అడిగాడు. అమూల్య ఫైల్ ఇవ్వగానే అమర్ వెళ్తుంటే టిఫిన్ చేసి వెళ్ళండి అని చెప్పింది. తలెత్తకుండా తాను పెట్టింది తినేసి ఫైల్తో పాటు బ్యాగ్ తీసుకుని వెళ్ళిపోయాడు అమర్. నా ముఖం కూడా చూడకుండా వెళ్ళిపోయాడు అంటే నా మీద కోపం వచ్చిందా? తను చేసిన పని బాగుందా? నేను మాట్లాడింది కరెక్టేలే, ఇలాగే ఉంటే ఆయన మాటలో పడి పిచ్చిదాన్ని అయ్యేదాన్నని తన బ్యాగ్ ఓపెన్ చేసి బ్యాగులో అత్తగారిచ్చిన నక్లీసు గాజులు చూస్తూ, ఈ మధ్యన నాకు మతిమరుపు ఎక్కువ అయిపోయింది, ఎక్కడ ఉన్న వస్తువులు అక్కడ పెట్టడం మర్చిపోతున్నా అని బీరువాలో పెట్టాక తన తల్లి ఇచ్చిన నగలు వేసుకున్నానని నా వైపు అదోలా చూశాడు. ఎందుకు తీసుకున్నానో, అదే ఎందుకు వేసుకున్నానో నాకు మాత్రమే తెలుసు. పుట్టింటి వారిచ్చిన నగలు పుట్టింట్లోనే వేసుకుంటే మా ఇద్దరి మధ్య సక్ సఖ్యత లేదనుకుంటారన్న ఉద్దేశంతో వేసుకున్నాననే విషయం ఈయనకి ఎప్పుడు అర్థమవుతుందో ఏంటో అనుకుంది. ఎందుకైనా మంచిది, ఈ ఫైల్స్, గోల్డ్ క్యాష్ బీరువాలో అన్ని వస్తువులు కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేస్తే పోలా అని బీరువా సర్దుతూ ఉండగా బ్లూ కలర్ ఫైల్ కనబడటంతో దీన్ని ఎక్కడో చూసినట్టుంది అని ఫైల్ ఓపెన్ చేసి చదవగా ఇద్దరి సంతకాలు ఉన్న డాక్యుమెంట్స్ కనపడగానే అందులో ఉన్న మ్యాటర్ చదివి షాక్ అయ్యి అక్కడికక్కడే కూలబడింది అమూల్య. ఇంతకు ఆ ఫైల్లో ఉన్న డాక్యుమెంట్స్లో ఉన్న ఇంపార్టెంట్ మ్యాటర్ ఏంటి, అమూల్య ఎందుకు అలా షాక్ అయిందో తెలియాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేయాల్సిందే. ఈ ఎపిసోడ్ విన్నాక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. విన్నందుకు thank you so much.